ఉత్తరాంధ్రలో సీనియర్ నేత, మాజీ మంత్రి botsa satyanarayana మీద ఇటీవల కాలంలో రకరకాలైన ప్రచారాలు వస్తున్నాయి. ఆయన జనసేనలోకి వెళ్తారని, కూటమి వైపు చూస్తున్నారని, అంతేకాదు ఆయన పవన్ కళ్యాణ్తో రెండు మూడు సందర్భాలలో కలవడం, సాన్నిహిత్యంగా మెలగడంతో ఈ ప్రచారానికి మరింత ఊతం కూడా లభించింది. అలాగే మెగా ఫ్యామిలీతో ఆయనకు ఉన్న సన్నిహిత సంబంధాలు, సామాజిక లెక్కలు ఇలా అన్ని చూసుకున్న వారు కూడా botsa వైసీపీకి రేపో మాపో గుడ్ బై చెప్తారు అన్నట్లుగా వార్తలు రాసేశారు. బొత్సని వైసీపీని పెట్టి ఎవరికి మటుకు వారు కథనాలు ప్రచారం అయితే చేశారు. అయితే దాని మీద మాట్లాడాల్సిన వారు botsa ఒక్కరే. ఆయనైతే ఈ తరహా కథనాల మీద ఇప్పటిదాకా ఎక్కడా రియాక్ట్ కూడా కాలేదు. అయితే తాజాగా విశాఖలో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాత్రం ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ఆయన ఇండైరెక్ట్ గానే ఇచ్చిన ఈ క్లారిఫికేషన్ ఈ వార్తలకు ఇకనైనా చెక్ చెప్పేలా ఉందని పలువురు అంటున్నారు. ఆయన జగన్ని అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడిగా పేర్కొన్నారు. జగన్కి జనాదరణ అధికమని చెప్పుకొచ్చారు. ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ప్రతి ఐదేళ్లకు మారుతాయనంటూ మళ్లీ వైసీపీదే అధికారం అన్నట్లుగా సంకేతాలు ఇచ్చారు. వైసీపీ అధినేతగా, మాజీ సీఎంగా జగన్కి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, భద్రత కూటమి ప్రభుత్వం ఇవ్వకపోవడంపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా వైసీపీదే మళ్లీ రోజులు అన్నట్లుగా botsa చాలా బలంగా చెప్పిన మాటలను చూసి వారు ఎంతో అనుభవం ఉన్న ఆ నాయకుడు కేవలం నాలుగేళ్ల కోసం పార్టీలు మారరని కూడా అంటున్నారు. botsa ఇప్పుడు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు, ఆయన కేబినెట్ హోదా కూడా ఉంది. ఎమ్మెల్సీ పదవి కూడా మరో మూడేళ్లకు పైగా ఉంది. వైసీపీలో ఎంతో గౌరవం, మర్యాద కూడా దక్కుతుంది. పార్టీకి ఆశాజనకమైన వాతావరణం ఉందని సీనియర్ అయిన బొత్సకు తెలుసు అంటున్నారు. ఇవన్నీ చూస్తే botsa వైసీపీని వీడుతారా అన్న వార్తలకు ఇక ఫుల్ స్టాప్ పడాల్సిందే అని అంటున్నారు.